నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డిలోని బీసీ అభివృద్ధి కార్యాలయం ఆధ్వర్యంలో సంగారెడ్డి బీసీ బాలుర వసతి గృహంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంగళవారం సంగారెడ్డి పట్టణంలోని బాలుర వసతి గృహం విద్యార్థులకు, హాస్టల్ గడ్డ బీసీ బాలికల వసతి గృహం విద్యార్థులకు కిర్బీ సంస్థ సిఎస్ఆర్ నిధుల ద్వారా స్టెయిన్లెస్ స్టీల్ ప్లేట్లు, గ్లాసులు, స్కూల్ బ్యాగులు, ట్రంక్ బాక్సులను జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య, అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ తో కలిసి విద్యార్థులకు అందజేశారు. జిల్లాలోని 34 బీసీ హాస్టల్ విద్యార్థులకు కిర్బీ సంస్థ సిఎస్ఆర్ నిధులు 29.89 లక్షల రూపాయల ద్వారా అందించిన స్టెయిన్లెస్ స్టీల్ ప్లేట్లు 3102, గ్లాసులు 3102, స్కూల్ బ్యాగులు 1681, ట్రంక్ బాక్సులు 1681 వంటి వస్తువులను జిల్లా కలెక్టర్ విద్యార్థులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వసతి గృహాల విద్యార్థుల కోసం నాణ్యమైన వసతులు కల్పించడం ప్రభుత్వ బాధ్యతని, సమాజం, సంస్థలు బాధ్యతగా ముందుకు వస్తే విద్యార్థుల భవిష్యత్తు మరింత బలోపేతం అవుతుందని తెలిపారు. విద్యార్థులు మంచి మార్కులతో ఉత్తీర్ణంలో కావడం కోసమే కార్పొరేట్ సంస్థల సహకారంతో ఉపకరణాలు పంపిణీ చేస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు. సంక్షేమ వసతి గృహాల విద్యార్థులు శతశాతం ఉత్తీర్ణమి సాధించాలని, మంచి మార్కులు విద్యార్థులు సాధిస్తే మరోసారి వచ్చే విద్యార్థులకు ఘనంగా సన్మానించనున్నట్లు కలెక్టర్ తెలిపారు. కలెక్టర్ ప్రావీణ్య ప్రసంగం విద్యార్థుల్లో ఉత్తేజం నింపింది. అనంతరం హాస్టల్ విద్యార్థులతో కలిసి వారి మధ్య కూర్చొని వాళ్లతో పాటు అల్పాహారం తీసుకున్నారు. వారి వసతి, భోజన ఏర్పాట్లు ఎలా ఉన్నాయో ప్రత్యక్షంగా విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భముగా బిసి సంక్షేమాధికారి జగదీష్ మాట్లాడుతూ సంక్షేమ వసతి గృహం విద్యార్థులకు కిర్బీ సంస్థ ద్వారా సిఎస్ఆర్ నిధులతో పంపిణీ చేసిన ఉపకరణాలు విద్యా సౌకర్యాలకు ఎంతో మేలు చేస్తాయని పేర్కొన్నారు. ప్రభుత్వ పాఠశాలలు, హాస్టల్స్ అభివృద్ధిలో భాగంగా ముందుకు వచ్చిన కిర్బీ సంస్థకు అధికారులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమాల్లో కిర్బీ సంస్థ vice president Raja Mahendra, HR Nagaraju, warden Gousuddin, సంబంధిత శాఖల అధికారులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
ఈవీసీ గారు చెప్పినట్టు ఇక్కడే కాదు, ఇంకా 21 pre matric and post matric hostels ఏవైతే ఉన్నాయో అన్ని చోట్ల ఇవి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. సో సిఎస్ఆర్ కంపెనీ, సిఎస్ఆర్ ఫండ్స్ కింద కిర్బీ కంపెనీ ముందుకు వచ్చి మనకి ఇచ్చినందుకు ఫస్ట్లీ వాళ్ళకి I would like to convey my gratitude. And ఇంత ఫాస్ట్గా, అంటే వాళ్ళు మనం అడిగిన వెంటనే within a span of 2 to 3 weeks వాళ్ళు మొత్తం మెటీరియల్ అంతా మొబిలైజ్ చేసి ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడానికి తీసుకొచ్చారు. అండ్ వీటితో పాటు ఇందాక మేము అన్నట్టు వేరే కంపెనీస్ నుంచి కూడా మీకు కావాల్సిన బ్లాంకెట్స్ కానీ స్వెటర్స్ కానీ ఇవి కూడా మేము మాట్లాడుతున్నాము. అవి కూడా త్వరలో మీకు అందేలాగా చూస్తామని తెలియజేస్తున్నాము.
ఇవన్నీ ఎందుకు ఇస్తున్నాము? మీరు చాలా యాక్టివ్గా ఉన్నారు. మార్నింగ్ కాబట్టి బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చినట్టున్నారు, బాగా యాక్టివ్గా ఉన్నారు. ఇంతే యాక్టివ్నెస్తో మీరు స్కూల్లో రోజు వెళ్ళి క్లాసెస్ కరెక్ట్గా విని ఇక్కడ మళ్ళీ సాయంకాలం పూట అవ్వచ్చు, అర్లీ మార్నింగ్ అవ్వచ్చు, మీ స్టడీ అవర్స్లో కూడా మీరు కంఫర్టబుల్గా చదువుకోవాలి అనే ఉద్దేశమే మా అందరిది కూడా. సో మీకు ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఎందుకు ఇస్తున్నామంటే వేరే హాస్టల్స్ అంటే ఇందాక అన్నట్టు ఎస్సీ హాస్టల్స్లో కానీ వేరే చోట ఫెసిలిటీస్ ఎక్కువ ఉన్నాయి, బీసీ హాస్టల్స్లో లేవు అన్నారు. సో ఇక్కడ కూడా అవే ఫెసిలిటీస్ ఉండాలి. మీరందరూ కూడా అందరూ లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు అందరూ ఇంటి నుంచి దూరం ఉంటున్నారు, కానీ ఆ దూరం ఉంది అని మీరు అనిపించకుండా మీరు మంచి
ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి గౌరవనీయులు జిల్లా కలెక్టర్ మేడం గారికి, అట్లాగే Kirby company vice president Raj Manohar గారికి, సో అలాగే వేదిక మీద నాగరాజ్ గారికి, బీసీ వెల్ఫేర్ హాస్టల్ వార్డెన్కి, డిప్యూటీ గారికి, విద్యార్థులు అందరికీ నమస్కారం. సో సిఎస్ఆర్ యాక్టివిటీస్లో సిఎస్ఆర్ యాక్టివిటీస్ అంటే తెలుసా? సిఎస్ఆర్ అంటే ఓకే, మనం ఇది తెలుసుకోవాలి మనం. ఎందుకంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో ఏమవుతుంది అని అంటే మన కంపెనీస్, ప్రైవేట్ కంపెనీస్ ఉంటాయి కదా, ఇప్పుడు కిర్బీ కంపెనీ కానీ, తోషిబా కంపెనీ కానీ, లేకపోతే ఫార్మా కంపెనీస్, అట్లా రకరకాల కంపెనీస్ మన జిల్లాలో ఉన్నాయి. వాళ్ళందరూ ఏం చేస్తారంటే సొసైటీకి ఏదైనా చేయాలి, ఏదైనా మంచి చేయాలనే ఉద్దేశంతో మన స్కూల్స్కి, హాస్టల్స్కి, హాస్పిటల్స్కి మనకు కొంచెం హెల్ప్ చేస్తారు. సో దానికి జిల్లా కలెక్టర్ గారు మన చైర్మన్గా ఉంటారు. సో వారి ఆధ్వర్యంలో ఇవన్నీ యాక్టివిటీస్ నడుస్తాయి. సో మీ పిల్లలకి చాలా అవసరాలు ఉంటాయి కదా హాస్టల్స్లో. సో వాళ్ళ అవసరం, మీ అవసరాలను గుర్తించి మీ వార్డెన్స్, మీ ప్రిన్సిపల్స్ వాళ్ళు రిక్వెస్ట్ చేసి మనం కంపెనీస్ అప్రోచ్ అయ్యి ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మన హాస్టల్స్ అందరికీ ఇప్పుడు సిఎస్ఆర్ యాక్టివిటీ కింద మనకు ఈ ట్రంక్ బాక్సెస్ కానీ, లేకపోతే మనకి ప్లేట్స్, స్టీల్ ప్లేట్స్, ఇవన్నీ ఏవైతే మనకు ఇవ్వడం జరుగుతుంది కూడా జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి. సో ఇవన్నీ కూడా మనకు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు మనం తెలుపుకోవాలి. అట్లాగే దీన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి, ఓకేనా? సో జిల్లాలో మనం ఎన్నో యాక్టివిటీస్ మేడం గారి చొరవతోటి ఎన్నో కంపెనీస్, మేడం గారి ఒక మాట మాట్లాడితేనే మేడం చాలా కంపెనీస్ ముందుకు వచ్చి మేము చేస్తామని చెప్పి అట్లా వస్తుంది. కాబట్టి ఇది మంచి అవకాశం. మన పిల్లలందరూ ఇవన్నీ ఎందుకు చేస్తున్నాము మీకు కలెక్టర్ గారు అంటే మాకు మంచి బాగా చదువుకోవాలి, సమాజంలో మంచి ఒక అందరికంటే ఎత్తైన పొజిషన్లో మన హాస్టల్ పిల్లలు ఉండాలనేది మనకు జిల్లా కలెక్టర్ గారు, గౌరవ మంత్రి గారి యొక్క ఉద్దేశం. సో దాన్ని మనం అందరం దృష్టిలో పెట్టుకుని.
కానీ నాకు అనిపించింది ఖాన్ అకాడమీ ఒక్కరు ఒక్కొక్కసారి ఇచ్చుకొని వచ్చేవారు కదా. మీకు అదే వీడియో బోర్డు మీద చూపిస్తే అందరూ ఒకేసారి మీరు సపరేట్ సపరేట్ చేస్తున్నారు, కానీ లెక్చర్స్ మాత్రం అందరూ.
అంటే 100 ఉంటాయి కాబట్టి
ఏంటి?
రాజు.